మీరు అనుకుంటున్నారు, రైతు కుటుంబం నుంచి వచ్చారు, you're director, long time director, మీరు ఎందుకు ఆ ఇనిషియేటివ్ తీసుకోరు?
అంటే సినిమాల్లో సినిమా ద్వారాగా చెప్పాను. బట్ ఏంటంటే అది చెయ్యాలంటే ఇప్పుడు వాళ్ళకు కూడా ఉండాలి. నేను ట్రై చేస్తున్నా. బట్ ఏంటంటే ఆ సిచ్యుయేషను
కాదు, మీరు పవన్ కళ్యాణ్ గారు మీకు బాగా క్లోజ్ కదా.
పవన్ కళ్యాణ్ గారు బాగా ఇదే.
మరి
బట్ ఏంటంటే ఇప్పుడు ఆయన సమస్యల్లో ఆయన దీనిలో ఉన్నారు. బట్ ఒక టైం అనేది చూస్తున్నా, కలిసి డిస్కస్ చేయాలనేది మాత్రం చూస్తున్నా కళ్యాణ్ గారిని.
అదే కళ్యాణ్ గారిని
ఒకటి సినిమా ఇండస్ట్రీ గురించి, ఇప్పుడు నేను మాట్లాడిన ప్రాబ్లమ్స్ గురించి అండ్ ఫార్మర్స్ ప్రాబ్లం గురించి నేను కంపల్సరీగా మాట్లాడాలనేది నా మైండ్లో ఉంది.
ఫిక్స్ అయ్యారు.
ఫిక్స్ అయ్యాను. నేను ఇవన్నీ రీసెర్చ్ చేశానండి. హరికృష్ణ గారు నేను అప్పుడు రీసెర్చ్ చేసాను ఈ రైతుల గురించి, రైతు నాయకులతోటి, టైగర్ హరిచంద్ర ప్రసాద్ టైంలో.
ఓకే, హరికృష్ణ గారు కూడా దానిలో పాల్గొన్నారు అన్నమాట.
హరికృష్ణ గారే ఎన్నోసార్లు అన్నారు రైతులకి మా సినిమా చూసి ఇలా చేయండి ఇలా చేయండి అని.
బాబా, అయితే మీరు
ఆయన మేము టైగర్ హరిశ్చంద్ర ప్రసాద్ 2 కూడా చేద్దాం అనుకున్నాం,
ఇలాగే ఆయన పోవడం జరిగింది.
ఆయన చనిపోయారు.
అదేలేండి. అదే ఇప్పుడు మీరు సరే, మీరు వచ్చిన ప్రాజెక్ట్ మీరు చేస్తున్నారు, దొరికిన హీరోతో చేశారు, హిట్లు కొట్టారు, మళ్ళీ ఫెయిల్యూర్స్లోకి వచ్చారు. ఇప్పుడు మళ్ళీ బౌన్సింగ్ బ్యాక్ బోల్డ్ సినిమాలు, పాన్ ఇండియా సినిమా ఇంత వస్తున్నారు కదా. మీకు పర్సనల్గా ఏ హీరోతో చెయ్యాలి అని ప్రతి డైరెక్టర్కి ఒక డ్రీమ్ ఉంటుంది కదా సార్, మీకెవరు ఆ డ్రీమ్ హీరో?
ఉంటుంది. పవన్ కళ్యాణ్.
అసలు అయ్యే పని అనేది
అంటే ఆయన దగ్గర 2-3 సార్లు మిస్ అయింది.
ఎలా?
స్వయంగా పవన్ కళ్యాణ్ గారే అన్నారు నాతో, గబ్బర్ సింగ్కి హరీష్ శంకర్ని నన్ను ఇంకొకరిని ముగ్గురిని అనుకున్నారు. అనుకొని నా షూటింగ్ పవన్ గారిది పక్క పక్కన జరుగుతుంది.
ఓకే,
అప్పుడు గణేష్ పవన్ కళ్యాణ్ గారు ఉంటే కలుద్దామని వెళ్తే అప్పుడు పవన్ కళ్యాణ్ గారు గణేష్ గారే చెప్పారు ఇద్దరు, నిన్ను కూడా అనుకున్నాం సముద్ర సినిమాకి. అప్పుడు అన్నవరం ఒకటి, అన్నవరం టైంలో కూడా మన సూపర్ గుడ్ ఉంది.
అదే అన్నవరం కూడా ఆర్బి చౌదరి గారు వాళ్ళ. అవును,
అట్లా ఆ టైంలో కూడా పవన్ గారితో డిస్కషన్ జరిగింది. పవన్ కళ్యాణ్ తొలి ప్రేమ జరిగే టైంలో, తమ్ముడు జరిగే టైంలో పవన్ గారి సబ్జెక్ట్ చెప్పడానికి తిరిగాను.
అది కూడా మెటీరియలైజ్ అవ్వలేదు. మహేష్ బాబు అంటే పోనీ ఓకే, బడ్జెట్ పెరిగిపోయింది, చిరంజీవి గారు అంటే ఇంకోటి, బాలకృష్ణ గారు అంటే ఒకటి, పవన్ కళ్యాణ్ గారికి ఏం ప్రాబ్లం వచ్చింది మీకు?
అంటే ఇక అట్లా అది కూడా అట్లా డిస్టెన్స్ అయిపోయింది. బట్ ఏంటంటే ఈ టైంలో కుదురుతాయి అన్న, ఇప్పుడు ఈ టైంలో నేను అన్న పెద్ద హీరోల సబ్జెక్టులు కుదురుతాయి, ఇప్పుడు వర్కౌట్ అవుతాయి.
అంటే కాదు, ఇప్పుడు వర్కౌట్ అవుతాయి. మీరు ఏదో ఒకటి వర్కౌట్ చేస్తారు అనుకోండి, అది వేరే. బట్ పవన్ కళ్యాణ్ గారిది ఎట్లా వర్కౌట్ చేస్తారు, ఎలా మెటీరియలైజ్ చేస్తారు?
పవన్ కళ్యాణ్ గారు ఈ రాజకీయాల్లో ఉండి చేసినా కంపల్సరీ సినిమా చేయాల్సింది ఆయన.
ఏ
తన మదర్ సినిమా, తన మదర్.
అట్లా అంతే అమ్మ, అదే మదర్ ఇండస్ట్రీ కదా, దీన్ని మర్చిపోలేరు.
ఎస్, చేసిన ఏంటంటే ఆయన తన పార్టీని నిలబెట్టుకోవటానికి, పబ్లిక్ పెట్టడానికి ప్రభుత్వాల దగ్గర డబ్బు తీసుకునే వ్యక్తి కాదు.
అసలు ఎప్పుడు లేదు.
అవసరమైతే నా సొంత డబ్బు పెడతాను, నేను కష్టపడిన డబ్బు తీసుకొచ్చి పెడతానని సినిమా చేసే మనిషి.
అవును. ఇప్పుడు ఆయన డబ్బు వదులుకుని సినిమాలు,
అవును.
రాజకీయాల్లోకి వెళ్ళి ప్రజాసేవ చేయడం కోసం కదా.
అవును. అవును.
ఇప్పుడు ఈ టైంలో మీరు ఆయన్ని క్యాచ్ చేయగలరని అనుకుంటున్నారండి?
అంటే డెఫినెట్ ఆ సిచ్యుయేషన్ వస్తుంది, ఉంది.
ఉందా?
ఉంది, ఉంది.
అదే వస్తుంది, వేరే వస్తుంది, జనరల్ స్టేట్మెంట్ ఉంది.
ఉంది. ఉంది. ఉంది. ఉంది, ఉంది.
పవన్ కళ్యాణ్ తో సినిమా చేయబోతున్నారు.
జరిగి తీరిద్ది అది.
అంతేనా?
అది జరిగిద్ది.
వా, అసలు నేను మీరు ఎంత కాన్ఫిడెంట్ గా మాట్లాడుతున్నారంటే కొన్ని విషయాలు.
జరిగింది.
మీ ఇద్దరికి మధ్యలో ములాఖత్ జరిగిందా?
లేదు లేదు. బట్ ఏంటంటే జైసేన టైంలో నేను కలవటానికి వెళ్ళాను. పవన్ కళ్యాణ్ గారి విజువల్స్ కొన్ని వాడాలని సినిమాలో. అప్పుడు నేను వెళ్తే ఇట్లా సముద్ర గారు వచ్చి అంటే, అయ్యో సముద్ర వచ్చాడా, ఏం సముద్ర అంటే, సార్ ఇదన్న, నువ్వు దీనికోసం నా దగ్గర రావాలా, నువ్వు అడిగితే పంపిస్తారు కదా, సముద్రకి ఏం కావాలంటే అన్నీ చేసి ఇచ్చేయండి అని హరీష్ పైన ఉన్నాడు ఆయన దగ్గర
అదే వాళ్ళ టీము.
టీం వాళ్ళకి చెబితే అప్పుడు నేను జైసేనలో ఆయన విజువల్స్ అవన్నీ.
జైసేన ఎందుకు తీశారు మీరు?
జైసేన వాస్తవంగా పవన్ కళ్యాణ్ గారిని సపోర్ట్ చేస్తే ఆయన రాజకీయాల్లోకి వచ్చినప్పుడు, అప్పుడు చిరంజీవి గారి కోసం అధినేత చేశా.
అమ్మమ్మ.
ఆయన రాజకీయాల్లోకి వచ్చినప్పుడు అప్పుడు చిరంజీవి గారి ఫ్యాన్స్ అంతా నన్ను గోల, సార్ ఈ సినిమా ఎలక్షన్ ముందు చేయాలి కదా సార్, ఎలక్షన్ అయిపోయినాక రిలీజ్ చేశారు అని. సెన్సార్ ఆపిందన్న అది.
ఎందుకు?
ఎలక్షన్ జరుగుతున్నాయి, మీరు చిరంజీవి గారికి సపోర్ట్గా చేశారు సినిమా, ఎలక్షన్ అయిపోయిన 3 రోజుల తర్వాత రిలీజ్ చేసుకోండి అని ఆపారు.
ఎలక్షన్ల తర్వాత
అప్పుడు చూసి గోల ఫ్యాన్స్.
చిరంజీవి చూసారా మరి? అదే అధినేత
చిరంజీవి గారు చూసారు లేదు తెలియదు, ఫ్యాన్స్ అంతా అల్లు అర్జున్ చూశాడు.
ఓ.
అల్లు అర్జున్ కూడా శ్రద్ధాదాసు అల్లు అర్జున్ చెప్పారు అప్పుడు, ఇట్లా మామయ్య మీద తీశారు కదా సినిమా అని చెప్పేసి.
ఏం జైసేన కంప్లీట్ గా జనసేన మీదే.
ఆ జైసేన అయితే పూర్తిగా పవన్ కళ్యాణ్ గారు అందులో యాక్ట్ చేయకపోయినా ఆయన యాక్ట్ చేసినంత గొప్పగా ఉంటుంది ఆ సినిమా.
ఓ.
అవును, ఆయన మేనిఫెస్టో పెట్టాను నేను సినిమాలో వితౌట్ పవన్ కళ్యాణ్ పర్మిషన్.
అంటే మీరు మాట్లాడుతున్న ప్రకారం మీరు మెగా ఫ్యామిలీ ఫ్యాన్ లాగా ఉన్నారు.
నాకు చాలా ఇష్టం, చాలా రెస్పెక్ట్. నాకు ఆల్ స్టార్ హీరోస్ ఇష్టం అన్న నాకు. ఎందుకు ఆల్ స్టార్ హీరోస్ ఇష్టం అంటే ఏ ఏ ఏ అదర్ లాంగ్వేజ్లో ఇంతమంది స్టార్స్ ఉన్న ఇండస్ట్రీ లేదు, ఒక్క తెలుగు ఇండస్ట్రీ.
ఫ్యామిలీ లేరు. అవును.
ఒక పక్క ఎంత గొప్ప స్టార్స్ అంటే ఇవాళ పవన్ కళ్యాణ్, ప్రభాస్, మహేష్, ఎన్టీఆర్, అల్లు అర్జున్, రామ్ చరణ్, చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, నాగార్జున, వెంకటేష్, ఎంతమంది స్టార్స్ అండి మన ఇండస్ట్రీలో.
అవును. బో
వామ్మో, ఇంతమంది.
లే
మీ తమిళ్లో చూడండి 5-6 ఉంటారు, హిందీలో చూడండి 5-6 ఉంటారు, తెలుగులో 40 మంది స్టార్స్.
అంతే, ఐదారుగురే ఉంటారు.
ఏమి స్టార్స్ అనేది, ఏమి ఇండస్ట్రీ ఇది?
40 + 2 మీ పిల్లలు కూడా వస్తున్నారు కదా.
మా పిల్లలు కూడా వాళ్ళలాగే మా పిల్లల్ని ఆశీర్వదిస్తారు.
అదే అంటే 40 + 2.
రెండు అట్లాగా. అందుకే నాకు ఈ హీరోలు అందరంటే ఇష్టం. ఈ హీరోలు అందరిలో కూడా పవన్ ఎందుకు చేయాలి, పవన్ అంటే అంత అసలు ఏమీ చేయకపోయినంత మాస్ హీరో తను,
ఇంకా అంతకన్నా పెద్ద మాస్ హీరోని తేడం కష్టం.
అంత మాస్ హీరో నా
నేను అందుకే ఏదో ఒక వీడియోలో చెప్పాను, ఒక ఎంజీఆర్, ఒక ఎన్టీఆర్, ఒక పవర్ స్టార్ అని.
అంతే. అవును, 100%. అవును,
100%. నిజంగా ఎంత కమిటెడ్గా ఇప్పుడు తన పరిపాలన విషయంలో కూడా ఆ ఏజెన్సీ ప్రాంతాలకి వాటికి అసలు ఏ రాజకీయ నాయకుడు, ఏ ప్రజానాయకుడు ఏ రోజున అక్కడికి వెళ్ళి అలాంటి ప్రాంతంలోకి వెళ్ళిన వాడు లేడు చరిత్రలో.
లేరు లేరు ఎల్ల.
ఆయన మొట్టమొదట అక్కడేవో ఆ ఏజెన్సీ ఏరియాలు ఉన్నాయి కదా, అక్కడికి వెళ్ళి వాళ్ళకి అన్నీ చేసి, మొన్న ఏదో వరదలు వర్షాలు వచ్చినప్పుడు కూడా ఆయన మామూలు పంచిలాడిది ఏదో కట్టుకుని అవన్నీ విజువల్స్ విపరీతంగా వచ్చేసాయి, వైరల్ అయ్యి.
అవును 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 అవును.
అంటే ఇప్పుడు మీరు ఆయనతో చేయబోయే సినిమా ఎట్లా ఉంటుందండి? ఊరికే ఒక ఐడియాకి, అంటే ఫుల్ మాస్ ఓజీలాగా ఉస్తాద్ భగత్ సింగ్.
ఓజీలు మించి ఉంటుంది. ఓజీలు కూడా కాదు, ఓజీలు మించి ఉంటుంది.
అమ్మమ్మ,
ఓజీలు మించి ఉంటుంది.
చూసారా ఓజీ మీరు?
చూసా పాప, అన్నీ చూస్తా నేను.
ఓకే.
ప్రతి హీరో సినిమా చూస్తా. ప్రతి హీరో సినిమా చూస్తా నేను. పైగా మాస్ని పీక్లో చూసినోడు నేను. ఎలా ఒక హీరోని ఎలా ప్రజెంట్ చేయాలని బాగా తెలిసినోడిని. ఇంకా స్టఫ్ ఫుటేజ్ అట్లా ఉంది.
సో పవన్ కళ్యాణ్ గారికి మీ కాంబినేషన్లో ఒక పెద్ద మాస్ హిట్ రాబోతుంది అనమాట.
తప్పకుండా తప్పకుండా.
తప్పకుండా. ఎప్పుడండి అది? నెక్స్ట్ ఇయరా?
నెక్స్ట్ ఇయర్ కాదు కానీ 2027 అవ్వచ్చు.
2027. ఇగో ఈలోగా మీకున్నాయి కదా బాధ్యతలు, పిల్లల సినిమాలు, స్టార్ట్ అయిపోయిన సినిమాలు.
అవును. 2026లో 4 సినిమాలు రిలీజ్ నావి. ఒకటి వరదరాజు గోవిందం, 2 లెక్చరర్, 3 జేజమ్మ, 4 దోకమీనే.
దొక్కమిన,
ఈ 4 నేనే ప్రొడ్యూసర్, నేనే డైరెక్టర్.
అదే దొక్కమిన మీ పిల్లలు.
ఈ 4 పక్కా రిలీజ్ 2026. మళ్ళీ నేను అదర్ సినిమా డైరెక్ట్ చేసేవి 2 సినిమాలు రిలీజ్ వస్తాయి. అవి కూడా హీరోలు అవి వేరే వాళ్ళు.
హీరోలు ఓ అవన్నీ
ఆ 2 సినిమాలు అవి ఇప్పుడు ఫైనల్ అవుతున్నాయి.
Concept oriented.
Concept oriented, ఒకదానికి ఒకటి మళ్ళీ సంబంధం ఉండదు కథలో.
మీరు ఇన్ని ఉన్నాయి కదా మీకు, పైగా గుంటూరు ఆ ప్రాంతం నుంచి వచ్చారు, పాలిటిక్స్లోకి.